నీలాంటి శక్తివంతుడైన సేనాపతి వ్యతిరేకంగా మాట్లాడుతుంటే అసురుల అపజయాన్ని ఎవరాపగలరు? నువ్విదే చెప్పాలనుకుంటున్నావుగా, మహిషాసురుడి అంతం దేవి కాత్యాయని వల్లే జరిగిందనేగా. అతను మహిషాసురుడు, కానీ నేను త్రిలోకాధిపతి శుంభుడిని. మహాశక్తివంతుడు శుంభుడు, మహాశక్తివంతుడు. ఒకవేళ అవసరం ఏర్పడితే నేను మా స్తంభన శక్తిని ఉత్పన్నం చేస్తాను. ఆ స్త్రీ, తనని నువ్వు జగన్మాత అని గొప్పగా చెప్తున్న స్త్రీ, తను కూడా స్తంభించిపోక తప్పదు. ఆ దేవి శక్తులేవి నా బల పరాక్రమాల ముందు నిలబడలేవు.
కాని ఏదీ మీరనుకున్నట్లు జరగవు స్వర్గాధిపతి. మాత ఒక్క క్షణకాలం తన శక్తిని ప్రదర్శించినా మనమందరం దుమ్ములా ఎగిరిపోతాము.
చెప్పు, ఈ హూంకారంతో అర్థమైందా నా శక్తి ఎంత అనేది నీకు ధూమ్రలోచన?
నాకేం కాలేదు. ధ్వని తరంగాలు నన్నేం చేయలేదు.
నేను కోరుకుంటే మిమ్మల్ని కూడా బూడిద చేసుండేదాన్ని. కానీ మీరిద్దరూ దూతలు మాత్రమే. దూతలని అంతం చేయడం ఎంత మాత్రమూ ధర్మం కాదు. ఇక వెళ్ళండి. వెళ్ళి మీ మహావీరాసుర నాయకుడికి నా సందేశం వినిపించండి. ఇక్కడ జరిగింది చెప్పండి. నేను మీ ప్రాణాలకు ఎటువంటి హాని తలపెట్టలేదని, సురక్షితంగా వదిలిపెట్టానని చెప్పండి.
అయినా ఈ ధూమ్రలోచనుడు ఓటమిని అంగీకరిస్తాడా? ఆ అంగీకరించక ఏం చేస్తాడులే.
గణేష, ధూమ్రలోచనుడటువంటి అహంకారి ఈ విధంగా వెనక్కి తిరిగి వెళ్లే రకమైతే కాదు.
అవునన్నయ్య, కానీ బహుశా తిరిగి వెళ్ళకపోతే ప్రాణాలు మిగలవని భావించుంటాడు.
ఈ ఆభరణాల మెరుపులు ఎక్కడి నుండి వస్తున్నాయి?
ఓహో, ఈ దేవతా స్త్రీలందరినీ ఆ మహాశక్తి ఇక్కడ దాచిపెట్టిందా?
ఈ దుర్మార్గుడు మనల్ని చూసేశాడు.
ఈ ధూమ్రలోచనుడికి మళ్ళీ ఏమైంది? వెనక్కి తిరిగాడు. ఇప్పుడు ఏం చేస్తాడో ఏమో.
చాలా అదృష్టవంతుడు మన ప్రభువు. వారి అదృష్ట బలం వల్లనే మేము ఇప్పుడు సరైన సమయంలో సరైన చోటునే ఉన్నాము. నేను ఇక్కడికి వచ్చింది నీకోసం మాత్రమే సుందరి. ఇక నేను ఓడిపోయానని నువ్వు అనుకోవడం సహజమే సుందరి. అయితే ఒక్కటి, నా అపజయంలోనే మా విజయం దాగుంది. నేనిప్పుడు మా స్వామి కోసం రెండు బహుమతులు తీసుకువెళతాను. ఒకటవది నువ్వు ప్రాణాలతో గాని ప్రాణం లేకుండా గాని, ఇంకా రెండవది ఆ దేవతా స్త్రీలు, వారిని నువ్వు గుహలో దాచి ఉంచావుగా.
తను దేవతా స్త్రీలపై మళ్లీ తన వక్రదృష్టి సారించాడు.
వెళ్ళండి, ఆ స్త్రీలను బయటకు తీసుకొచ్చి అక్కడే బంధించండి.
దేవీ మాతలందరిపై తన వక్ర దృష్టిని ప్రసరించి ఆ ధూమ్రలోచనుడు తన పరిధులను దాటుతున్నాడు. కనుక మాత తన దుర్మార్గాన్ని ఏమాత్రం సహించబోదు.
అమ్మ కర్తవ్యంలో కలుగు చేసుకోకూడదని ఆగుతున్నాను. లేకపోతే ఇప్పటికిప్పుడే వెళ్ళి ఆ ధూమ్రలోచనుడికి తగిన గుణపాఠం చెప్పి తీరేవాణ్ణి.
ఇప్పుడు చెప్పు స్త్రీ, మా సైనికుల బారి నుండి నీ దేవతా స్త్రీలని ఎలా రక్షించుకుంటావు? మీ చేతిలో ఆ గంటేమిటమ్మా? నువ్వు మా అసుర సైన్యం అంతటిని ఆ గంట కొట్టి ఆపుదామనా, లేక నీ జీవితానికి గంట కొట్టమంటావా?
హే ఘంటాదేవి, కేవలం గంట కొట్టేసి నన్ను ఈ ధూమ్రలోచనుడిని ఓడించానని పొంగిపోవద్దు. నువ్వు ఎన్నిసార్లు మా అసురులకి గంట కొట్టినా నేను అన్నిసార్లు కొత్త అసురుల్ని పుట్టిస్తూనే ఉంటాను.
ఇక నువ్వు నీ చేతుల్ని కదిలించే సమస్యే లేదు. కనుక ఆ చేతులతో నువ్వు అసురులను సృష్టించలేవు. ఇప్పుడు నీకు నీ చేతులకి ఏ గతి పట్టిస్తానో చూడు.
సేనాపతి ధూమ్రలోచనుడికి ఎంత దీనవస్థలు పడేసింది ఈ స్త్రీ.
ఓ, ఇంతేనా నీకున్న శక్తి? నా చేతుల్లోని శక్తులు నువ్వు లాగేసుకున్నా సరే నిన్ను వధించగలను నేను.
చాలు, ఇక చాలించు నీ ఆటలు.
చూస్తావుగా మన ధూమ్రలోచనుడు ఆ స్త్రీని ఎలా బంధించి ఇక్కడికి తీసుకొస్తాడో. అప్పుడు నీకు అర్థమవుతుంది నా శక్తి ఏమిటో.
మీకెలా చెబితే అర్థం అవుతుంది? మాత శక్తి ఏమిటో అర్థం చేసుకోవాల్సిన అవసరం తమరికే ఉన్నది.
అసుర మహానాయక శుంభ, అసుర మహానాయక శుంభ, అసుర మహానాయక శుంభ.
విన్నావుగా రక్తబీజ, మన సేనాపతి తిరిగొస్తున్నాడు, ధూమ్రలోచనుడు.
అంటే తమరి వివాహానికి ఏర్పాట్లన్నీ ఆరంభించాలి సోదరా.
ఆరంభించండి, తప్పక ఆరంభించండి. ఇదెలా జరిగింది?
చివరికి ధూమ్రలోచనుడిని శుంభుడి దగ్గరికి పంపించారు మాత. ఇంకా మిగిలిన వాడు సుగ్రీవుడు. తనింకా
నన్నేం చేయకండి మాత, దయచేసి నన్ను క్షమించి వదిలేయండి మాత. మీరేం చేయమంటే అదే చేస్తాను. తక్షణమే వెళ్ళి మీ సందేశాన్ని స్వర్గాధిపతికి తెలియజేస్తాను. నన్ను మాత్రం అంతం చేయకండి.
మనమందరం చూస్తూ ఉండగానే భస్మమైపోయాడు ధూమ్రలోచనుడు. మన రాజ్యసభలోనే మన కళ్ళ ముందే మన సేనాపతి భయంకరంగా అంతమయ్యాడు.
చూస్తుంటే సోదర శుంభుడి ఆగ్రహం కట్టలు తెంచుకునేలా కనిపిస్తోంది.
ఎవరు చేశారు ఈ పని? మా సేనాపతి ధూమ్రలోచనుడినే అంతం చేసే అంత ధైర్యవంతులు ఎవరున్నారు?
అసుర మహానాయక శుంభ, అసుర మహానాయక శుంభ, అసుర మహానాయక శుంభ.
సుగ్రీవుడు తనని ధూమ్రలోచనుడికి తోడుగా పంపించాను. తనకి తెలిసే ఉంటుంది.
మహారాజా, మహారాజా, మమ మమ మహారాజా, మహారాజా, తను మా శక్తురాలు మహారాజా. తను నా కళ్ళ ముందరే దయా దాక్షిణ లేకుండా ధూమ్రలోచుడిని తనే తనే
తనే తనే అంటే ఎవరు? ఎవరు చేశారు ఈ పని చెప్పు. ఎవరు చేశారు ఈ ఘాతుకం? ఎవరు చేశారు నా సేనాపతి ధూమ్రలోచనుడి అంతం?
ఆ విషయం మీకు కూడా చాలా బాగా తెలుసు అసుర మహానాయక. మాత శక్తి గురించి ముందే చెప్పాను, తన కూడా స్పష్టంగా చెబుతున్నాడు. అయినా ఎందుకు అడుగుతున్నారు? అది ఏమీ ఎరుగని అమాయకుడిలా?
ధూమ్రలోచుడిని సంహరించింది ఆ మహాశక్తి. తన కోసమే మీరు వివాహ ప్రస్తావాన్ని పంపింది. తనే ఆ మాత కౌశికి.
నువ్విప్పుడు ధూమ్రలోచనుని వధించి ఉండవచ్చుగాక. ఇప్పుడు చూడు నేను నిన్నెలా ముప్ప తిప్పలు పెడతానో చూడు.
నమ్మలేకపోతున్నాను. ఒక స్త్రీ మన ధూమ్రలోచనుడిని వధించడమా?
మహాశక్తివంతుడు, మహావీరుడు ధూమ్రాలోచనుణ్ణి ఒక అబల ఎలా చంపగలదు? ఎలా చంపగలదు? ఇదెలా సాధ్యం?
ఇదెలా సాధ్యం మహానాయక?
మీరే సత్యాన్ని అంగీకరించడం లేదో దాన్ని మీ సుగ్రీవుడే స్వయంగా చెప్పాడు కదా అసుర మహానాయక. ఇప్పుడైనా మీ మొండిపట్టు వదిలిపెట్టండి. మీరింక కౌశికాదేవితో తలపడే తప్పు చేయకండి.
నువ్వు చెప్పాలనుకుంటున్నది ఏమిటి?
సోదరా,
అత్యంత శక్తిశాలి మహావీరుడు సేనాపతి ధూమ్రలోచనుడి అంతం ఒక అబల అసహాయురాలు చేతిలోనా? నువ్వొచ్చి నాకీ విషయాన్ని నమ్మబలికే ప్రయత్నం చేయడమా? నీకేమైనా మతి భ్రమించిందా సుగ్రీవా? అయినా నువ్వు చెప్పే ఈ కళ్ళబొల్లి కబుర్లన్నీ నేను నమ్మేస్తానని ఎలా భావించావు? పిరికి మందు నూరు పోయాలని ప్రయత్నం చేస్తావా? అయినా నేను భయపడతానని ఎలా అనుకున్నావు?
నేను నిజం చెప్తున్నాను సర్వాధిపతి, తను మామూలు సామాన్య స్త్రీ కాదు, మహాశక్తిశాలి, చండ ప్రచండ మారుతం లాంటిది. ఆ మహాశక్తి మీ మీకు కూడా ఒక వర్తమానం పంపించింది.
ఏమిటా వార్త? సోదరా, తనని వదిలిపెట్టండి. తను తీసుకువచ్చిన వర్తమానం ఏమిటో తెలుసుకోవడం ముఖ్యం.
చెప్పు.
తమ వివాహ ప్రస్తావనానికి సమాధానంగా వారు వర్తమానం పంపారు.
వెళ్ళు, మీ నాయకుడికి నా మాటగా చెప్పు. నేను వివాహం చేసుకునే మహావీరుడు నన్ను యుద్ధంలో ఓడించగల యోధాను యోధుడై ఉండాలి. ఒకవేళ మీ నాయకుడికి ఆ సామర్థ్యం ఉంటే ఇక్కడికి వచ్చి నన్ను ఓడించి చూపించమను. నన్ను వివాహమాడాలనే కోరికను నెరవేర్చుకొమ్మను.
యుద్ధం చేస్తుందా ఆ స్త్రీ? అది మా సోదరుడు శుంభుడితోనా? తనేమనుకుంటోంది?
మహాశక్తితో యుద్ధమంటే ఫలితం భయంకరంగా ఉంటుంది.
సోదరా శుంభ, ఇది వర్తమానం కాదు, తమని యుద్ధానికి కవ్విస్తోంది.
చూస్తుంటే ఆ స్త్రీ తెలివితేటలు చూపిస్తున్నట్టుంది. తను ఈ వర్తమానం పంపడానికి కారణం ఒకటే, తను మీకంటే ఒక మెట్టు ఎక్కువని చెప్పుకుంటుంది. నాకు బాగా తెలుసు, తను అత్యంత సుందర స్వరూపిణి కాబట్టి అందుకే అందంతో వచ్చిన అహంకారాన్ని చూపించుకుంటుంది.
ఎందుకిలా మాట్లాడుతున్నారంతా? ఇంత జరిగినా వీళ్ళకి అర్థం కావడం లేదా? అసుర మహానాయకుడు వెళ్ళడమంటే కొరివితో తలగొక్కోవడం లాంటిదే.
ముంఢునితో నేను పూర్తిగా ఏకీభవిస్తున్నాను. తను మీపై తన ఆధిపత్యాన్ని నిరూపించుకోవడానికి ఇలా మాట్లాడుతోంది ప్రభు.
తనతో యుద్ధం అంటే ఆటలు కాదు.
గట్టిగా మాట్లాడినందుకు మన్నించండి. అయినా ఈ సంఘటనా క్రమంలో తమరికి స్పష్టంగా అర్థం కాని విషయాలు ఏమున్నాయి అసుర మహానాయక? నిజం నిప్పులా కనబడుతోంది. ధూమ్రలోచనుడు అంతమైపోయాడు. కౌశికీదేవి తనని అంతం చేసేసింది. ఇప్పుడు తమరితో యుద్ధానికి కాలు దువ్వుతోంది. అయినా మీరు ఇంకా అర్థం చేసుకునే ప్రయత్నం చేయడం లేదు. తను సామాన్యమైన స్త్రీ కాదు, తను పరాశక్తి, ఆది పరాశక్తి. మొదటి నుండి నేను ఈ విషయం మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నాను. తనతో పెట్టుకోవడం మంచిది కాదు. అంతటి ధూమ్రలోచనుడికే మాత ఈ గది పట్టించింది. రేపి మనకి అదే పరిస్థితి ఎదురు కావచ్చు.
నేను కూడా నీకెన్నిసార్లు చెప్పానో గుర్తుందా? నేను అంటే ఈ అసుర మహానాయకుడు శుంభుడు ఒక స్త్రీ ముందు నిలబడి తల వంచడమా? ఒక అబల ముందుకెళ్ళి చేతులు కట్టుకొని నేను నిలబడలేను, నిలబడలేను. రక్తబీజ, నీలాంటి సేనాపతి వంద మంది శత్రువుల కంటే ప్రమాదకారి. నువ్వు యుద్ధానికి ముందే ఓటమిని అంగీకరించమంటున్నావు. నీకేం సిగ్గనిపించడం లేదా? ఇంత పెద్ద శక్తివంతుడైన అసురుడవయ్యుండి పిరికివాడిలా వెన్ను చూపించమంటున్నావెందుకు? అలాంటి స్త్రీతో కయ్యానికి నువ్వు సిద్ధంగా ఉండాలి రక్తబీజ. పారిపోవడం, దాక్కోవడం, వెళ్ళి లొంగిపోవడానికి అంగీకరించకూడదు అసురవీర. ఆ స్త్రీ కనుక యుద్ధ క్రీడలు ఆడాలనుకుంటే తనతో నేను క్రీడా యుద్ధం చెయ్యగలను. అయితే ఈ ఆటలో తన మాట కాదు, నా మాట మాత్రమే సాగాలి. అతిలోక సౌందర్యవతినని భ్రమపడుతుంది కదా, అందం బలంతో నన్ను మోకాళ్ళ మీద నిలబెట్టాలనుకుంటుంది కదా. తనే చెప్పింది స్వయంగా తన దగ్గరకు వెళ్ళాలనేగా, తనని నేను వివాహానికి ఒప్పించాలనేగా. <laughs> సమూలంగా తుడిచిపెట్టేస్తాను తన గర్వాన్ని. తనకి నా ఆజ్ఞలు ఎలా పాటించాలో అలవాటు చేయిస్తాను. అసుర మహానాయక శుంభుడిని వివాహం చేసుకోవాలంటే తను నాకు తల మీద కాదు, నా కాళ్ల మీద పడి వేడుకోవాల్సి ఉంటుంది. తను వీటన్నిటికీ ఒప్పుకునేలా చేసి చూపిస్తాను.
బాగా చెప్పారు సోదరా, చాలా బాగా చెప్పారు. తనకి బుద్ధి వచ్చేలా చేయాలి.
చండా, ముండాసురా,
చెప్పండి అసుర మహానాయక, ఆజ్ఞాపించండి.
చెప్పండి అసుర మహానాయక, ఆజ్ఞాపించండి ప్రభు.
ఆ అబల నన్నే కవ్వించాలని చూస్తుందా?
వెళ్ళండి, ఆ అబలని మీరు బంధించి తీసుకురండి ఇక్కడికి. తను నన్ను అంగీకరించిన వ్యతిరేకించిన తనని నేను బలవంతంగా వివాహం చేసుకొని తీరతాను.
ఎంతటి శక్తివంతులైనా అహంకారానికి లోనై తనని తాను సరిదిద్దుకునే ప్రయత్నం చేయని పక్షంలో సర్వనాశనం కాక తప్పదు.